రామకృష్ణపూర్ మందమర్రిలోని జరిగిన రంజాన్ వేడుకల్లో చెన్నూర్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ప్రత్యేక ప్రార్థన చేసి రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు.
అందరూ ముస్లిం సోదరులు ఇదే గుర్తించుకొని వాళ్ళు న్యాయ దారిలో ఉంటారని చెప్పి ముస్లిం సోదరులందరికీ కూడా అభినందనలు చెప్తున్నాను. నేను ఎమ్మెల్యేగా అయినాక నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, ఇక్కడ మందమర్రిలో మందమర్రిలో ఆర్కేపీలో, చెన్నూరులో మూడు చోట్ల కూడా మా ముస్లిం సోదరులకు సుమారు యాభై లక్షల వరకు వాళ్ళకు నిధులు కేటాయించి మనకు ఈ ఎలక్షన్స్ తర్వాత ఈ పనులు కూడా ప్రారంభమవుతుంది. మేము ముస్లిం సోదరులకు ఇదే భరోసా ఇప్పిస్తున్నాను. మీరందరూ కూడా కాకా వెంకటస్వామి గారి టైం నుంచి మీ అందరు తెలుసు ఎట్లా వెంకటస్వామి గారు ముస్లిం సోదరుల దగ్గర ఉండేవారు, షేర్వాణి వేసుకునేవారు. వారి ఇంట్లో కూడా మా ఇంట్లో కూడా ముస్లిం కల్చరే ఉంటుంది. ఏదైతే అందరు.